Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. ఆపరేషన్ సింధూర్ బిగ్ బ్రేకింగ్. ఏ క్షణమైనా పాకిస్తాన్పై మిసైల్ అటాక్ అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. తదుపరి ప్రశ్నలో పాకిస్తాన్పై మిసైల్ దాడి గురించి నాజర్ ఖాన్ ఏమన్నారు? లష్కరే తోయిబా డిప్యూటీ చీఫ్ సైఫుల్లా వ్యాఖ్యలు ఏమిటి? ఇండియన్ ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది హెచ్చరిక ఏమిటి? భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలకు కారణం ఏమిటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మనకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలోకి వెళ్తే ఇండియన్ పాకిస్తాన్ మధ్య మరోసారి హైటెన్షన్ నెలకొంది. ఇండియన్ ఆర్మీ చీఫ్ వార్నింగ్తో పాకిస్తాన్లో భయం మొదలైంది. తాజాగా పాకిస్తాన్ మాజీ national security adviser shocking comment చేశారు. పాకిస్తాన్పై ఇండియా ఏ క్షణమైనా మిసైల్ మిసైల్ అటాక్ చేయొచ్చని నాజర్ ఖాన్ అన్నారు. ఈసారి జరగబోయే దాడి ఆపరేషన్ సింధూర్ కంటే తీవ్రంగా ఉండే అవకాశం ఉందని సొంత దేశ నాయకులను హెచ్చరించారు. పాకిస్తాన్ ఆర్మీ అలర్ట్గా ఉండాలని నాజర్ ఖాన్ చెప్పుకొచ్చారు. దీంతోపాటు మరో ఘటన కూడా ఇండియా పాక్ వివాదాన్ని మళ్లీ తెర మీదకు తీసుకొచ్చింది. లష్కరే తోయిబా డిప్యూటీ చీఫ్ సైఫుల్లా కామెంట్స్ చర్చనీయాంశమయ్యాయి. భారత్పై పాకిస్తాన్ నేతలు, ఉగ్రవాదులు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏ ర్యాలీలో ఓ ర్యాలీలో సైఫుల్లా భారత్ను తొక్కి పడేయాలన్నారు. భారత్కు గుణపాఠం చెప్పాల్సిందేనంటూ వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, సోమవారం పాక్ రక్షణ మంత్రి భారత్కు సమాధి చేస్తామంటూ నోటి దురుసు మాట ప్రదర్శించారు. పాక్ నేతల రెచ్చగొట్టే వ్యాఖ్యలకు భారతీయ అధికారులు కూడా కౌంటర్ ఇస్తున్నారు. ఉగ్రవాదం ఆపకపోతే పాక్కు మ్యాప్ పాక్ను మ్యాప్లో లేకుండా చేస్తామని Indian army chief Upendra Dwivedi warning ఇచ్చారు. ఇలా వరుస కామెంట్లతో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు మళ్ళీ మొదలు మళ్ళీ ముదురుతున్నాయి. అంటే ఆపరేషన్ సింధూర్ సెకండ్ స్టార్ట్ అవుతుందా అనే విషయాలు అని వీళ్ళ వ్యాఖ్యలను బట్టి తెలుస్తుంది. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.